Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలకు సంబంధించి ఆసరా పింఛన్లను విడుదల చేసినప్పటికీ కూడా చాలా మందికి ఆసరా పింఛన్లు జమ కాలేదని ఆసరా పింఛన్ లబ్ధిదారులందరూ కూడా చెబుతూ ఉన్నారు. ఇక ఆసరా పింఛన్లు ఎందుకు జమ కాలేదు, ఇక జమ కాని వారు ఏం చేస్తే మళ్ళీ కూడా పెన్షన్ వస్తుంది అనే వివరాలన్నీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఆసరా పింఛన్లు జమ కాని వారందరూ కూడా తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక మీరు చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి, అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లను ఈ జూలై నెలలో, గత జూలై నెలలో 22వ తారీఖు నుంచి కూడా 29వ తారీఖు వరకు కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం జరిగింది. ఇక పెన్షన్లు విడుదల చేసేసినా కూడా పెన్షన్ల డబ్బులు జమ కాలేదని చాలా మంది రైతన్నలు అయితే మనకు చాలా మంది పెన్షన్ తీసుకునే వారు అయితే చెబుతూ ఉన్నారనమాట. ఇక వికలాంగుల పెన్షన్ కానీ, వితంతు పెన్షన్లు కానీ, నేతన్న పెన్షన్ కానీ, బీడీ కార్మికుల పెన్షన్లు కానీ ఇలా చాలా మంది ఏంటంటే మాకు అసలు పెన్షన్ జమ కాలేదు, కారణం ఏంటని అడుగుతున్నారు. ఎందుకు మీకు ఈ పెన్షన్ జమ కాలేదంటే అనేక కారణాలు అయితే ఉన్నాయి. మీరు నేరుగా మీ యొక్క ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు సహాయంతో మీకు జూన్ నెల పెన్షన్ ఎందుకు జమ కాలేదని మీరు కారణాలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అధికారులను అడిగి కారణాలు తెలుసుకుని ఆ యొక్క కారణానికి సంబంధించినటువంటి పత్రాలను కనుక మీరు సమర్పిస్తే మళ్ళీ కూడా మీకు ఈ పింఛన్ అనేది విడుదలవుతుందన్నమాట. కాబట్టి ఆసరా పింఛన్ జమ కాని వారు వెంటనే ఇలా చేయండి. అంతేకాకుండా మనకు కొత్త చేయూత పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారని చాలా మంది అడుగుతున్నారు. ఇక కొత్త చేయూత పింఛన్లను ఈ నెల 22వ తారీఖు నుంచి కూడా జూలై నెలకు సంబంధించి ఒక్కొక్కరికి 4,000 రూపాయలు, అలాగే వికలాంగులకైతే 6,000 రూపాయలు విడుదల చేస్తున్నట్లు cm revanth Reddy గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.